ఇక్కడ చేసిన స్థానిక ఎమ్మెల్యే గోదావరి సంజీవ రెడ్డి గారికి ఆర్డిఓ గారికి ఎంఆర్ఓ గారికి ఎంపీఓ గారికి పిడి హౌసింగ్ గారికి ఇక్కడ విచ్చేసిన అధికారులందరికీ స్థానిక ప్రజాప్రతినిధులకి ఇక్కడ విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ నమస్కారం మండల్లో ఇదే లాస్ట్ రెవెన్యూ సర్వీస్ అందుకని తప్పనిసరిగా ఇక్కడికి ఒకసారి వచ్చి చూడాలి అనేది ఈరోజు రావడం జరిగింది ఇప్పటి జిల్లా మొత్తంలో ఆల్మోస్ట్ పన్నెండు వేలు పైగా అప్లికేషన్స్ వచ్చినాయి మనకి నాలుగైదు రోజులు రెవెన్యూ సదస్సులో మనం స్వీకరించి ఇవన్నీ కూడా ఆన్లైన్ అనేది మనం చేసుకుంటాము సో మీరు ఇచ్చిన ఇక్కడ ప్రతి కూడా మనం ఆన్లైన్ అప్డేట్ చేసుకొని అది వెరిఫికేషన్ చేసి క్లోజ్ చేయడానికి ప్రయత్నాలు అనేది నెక్స్ట్ వచ్చే రెండు నెలల్లోనే మేము నందిస్తాం అనేది కూడా తెలియజేస్తున్నాము ఇప్పుడు మీరు ఇక్కడ ఇచ్చిన అప్లికేషన్స్ లో రకరకాల ఇష్యూస్ ఉండచ్చు అది విరాసత్ కానీ ఇష్యూస్ ఉండొచ్చు ఎక్స్టెంట్ డిస్ప్యూట్ ఉంది ఒక ఎకరం అయితే ఇరవై గుంటలే చూపిస్తుంది ఇట్లాంటి కేసెస్ ఉండొచ్చు కొన్ని కేసెస్ మెన్షన్ చేసినట్టు అవి ల్యాండ్స్ అయ్యి ఉంది అవి పిలో ఉన్నాయి అని అంటున్నారు కానీ ఇట్లాంటి అన్ని ఇష్యూస్ గురించి కూడా మనం ఇప్పుడు రెవెన్యూ సదస్సు అప్లికేషన్స్ తీసుకోని దాని తర్వాత ఈచ్ కేసు రూబార్తీ చట్టంలో నోటీస్ అనేది అందరికి కంపల్సరీ ఇవ్వాలి అనేది వచ్చింది ఇంతకు ముందు అట్లాంటిది లేకుండా కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రతి కేసుకి మేము నోటీసులు ఇచ్చి రెండు ఐదు వాళ్ళ వాదనలు విని దాని తర్వాతనే ఒక ఆర్డర్ ఇష్యూ చేయడం జరుగుతుంది అది మనము స్వీకరిస్తున్నామా లేదంటే తిరస్కరిస్తున్నామా అనేది ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే మనము ఆన్లైన్ అనేది దానిని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అండ్ దీంట్లో ఎక్కడైనా మనకి సర్వే ఇష్యూ ఉంటాయి సపోజ్ ఆ సర్వే నంబర్ లో ఇలా గెడ్లీగా గెట్టినట్టు కొంతమందికి లేకపోయినా కానీ వాళ్ళకి పాస్బుక్ ఉన్నాయన్న కేసెస్ ఏవైతే ఉన్నాయో అది మనం ఎంజాయ్మెంట్ సర్వే అనేది చేసుకొని ఎవరికి అయితే లేవు అట్లాంటివన్నీ కూడా మనం క్యాన్సిలేషన్ ఆఫ్ పాస్బుక్ అనే మెథడ్ లో మనం ముందుకెళ్ళచ్చు అనేది మీకు తెలియజేస్తున్నాను టోటల్ చట్టం గ్రూప్ నుంచి లోన్స్ ఇవ్వాల్సిందిగా మేము ఆల్రెడీ మన మహిళా సంఘాలందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మీకు కావాల్సిన యాభై వేల వచ్చు లక్ష రూపాయల వచ్చిన పెట్టుబడి కోసం కావాల్సిన అమౌంట్ ముందుగానే మీరు మహిళా నుంచి కొంచెం ఇప్పించుకోని త్వరలో స్టార్ట్ చేసుకుంటే ఆ సోమవారం వదిలి ఒక వారం పది రోజుల్లో నెక్స్ట్ సోమవారం మీకు లక్ష రూపాయలు ఇప్పటికే జిల్లాలో చాలా కేసెస్ట్ రెండు వందల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది సో ఇక్కడ మీకు అందరికీ కూడా తొందరగా పడతాయి కాబట్టి చాలా కానీ అనేది ఇంకా పెంచాలి కాబట్టి మీరు త్వరలో పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాను ఈ రోజు చాలా మంది మీ ఇష్యూస్ వచ్చారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వరకు సాయంకాలం వరకు అధికారులు ఉంటారు మీ ప్రతి సమస్య కూడా మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఫార్మాట్ వాళ్ళే మీకు నింపించి కలెక్ట్ చేసుకుంటూ మరి ఆన్లైన్ అప్డేషన్ అనేది చేసుకుంటారు దాని తర్వాత మీకు ఎక్కడైతే అవసరం ఉంటుందో నోటీస్ ఇచ్చి మన ఆఫీస్ కి కూడా తహసీల్దార్ ఆఫీస్ కి పిలిపించి హియరింగ్స్ ఇట్లాంటివి అవసరం ఉంటే కండక్ట్ చేసి అవన్నీ కూడా డిస్పోజ్ చేస్తామని తెలియజేస్తున్నాం ఎక్కడైతే గతం నుంచి కల్టివేషన్ ఉన్నారో అక్కడ పోలు పాస్ బుక్స్ గురించి చట్టపడతారని మనం చూద్దాము కానీ కొత్త ఎక్కడ కూడా ఫారెస్ట్ ల్యాండ్ అనేది ఇంప్రూవ్ చదవద్దు అనేది కూడా కోరుతున్నాం ఇప్పుడున్న పబ్లిక్ అందరికి నాలుగోది మీరు అన్న అసైన్ ల్యాండ్స్ దాదాపు చాలా వరకు అసైన్ ల్యాండ్స్ ఉన్నాయన్నారు ఇప్పుడు ఎమ్మెల్యే ఆల్రెడీ వాళ్ళకి అసైన్మెంట్ అయ్యి ఉంది దాని తర్వాత విరాసత్ లో పిల్లలకి వచ్చి ఉంటే బుక్స్ ఎవరికైనా రాకపోతే వాళ్ళందరికీ చట్టంలో మనం పాస్ బుక్స్ అనేది కలిపి ఉంటది కానీ విరాసత్ కాకుండా ఎవరికైనా వాళ్ళు అసైన్మెంట్ అయిన వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకొని ఉంటారు అట్లాంటి కేసెస్ లో పియోటి చట్టం కింద వస్తుంది కాబట్టి అమ్ముకున్న వాళ్ళు వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటే రీఅసైన్మెంట్ అనేది డెఫినెట్ గా కన్సిడర్ చేస్తాము కానీ ఎలిజిబుల్ లేని వాళ్ళ దగ్గర మాత్రం మళ్ళీ అది రిజర్వేషన్ చేయాల్సిన అవసరం వస్తుంది సో ఈ ఆస్పెక్ట్ లో కూడా ఇట్లాంటిది ఒక సర్వే కండక్ట్ చేసి ఎంతమంది ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి రీఅసైన్మెంట్ అనేది మేము చూస్తాము కానీ అసైన్మెంట్ రిజిస్టర్ లోనే పేరు లేవు మనకి కేసెస్ ఇది ఒకసారి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి ఫ్రెష్ అసైన్మెంట్ కమిటీ మనకి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అసైన్మెంట్ కమిటీలో పెట్టి అవన్నీ కూడా మళ్ళీ కన్స్టర్ చేస్తాము అనేది కూడా మీకు తెలియజేస్తున్నాము దీంతో పాటు మీరు చెప్పిన రోడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయి ఇవి డెఫినెట్ పాత నక్షాలు ఉంటే విలేజ్ నక్షాలు ఉంటే అవన్నీ కూడా రోడ్ ఉందని ఎప్పుడు మనం గుర్తించాల్సిన అవసరం ఉంటుంది సో ఈజీఎస్ కింద పొలం పాటు నిన్నే చేస్తూ ఉంటారు సో ఎంపీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము ఇట్లాంటి రోడ్ నక్షాలు ఆల్రెడీ ఉండి ఉంటే అట్లాంటివన్నీ పొలం బాటాల కింద మీరు ఈజీఎస్ లో టేకప్ చేసి ల్యాండ్స్ అన్నిటి కూడా దారి కల్పేసిందిగా కోరుతున్నాను అలానే ఇంద్రమయ్యకి సంబంధించి ఏటీ ఏవైతే శాంక్షన్ అయ్యో త్వరలోనే మీరు అందరూ కూడా బేస్మెంట్ స్టేజ్ అవ్వచ్చు స్లాడర్ స్టేజ్ తీసుకురాల్సిందిగా కోరుతున్నాము అంటే ఎక్కడైనా కట్టుకొని వాళ్ళు ఉంటే వాళ్ళు ఎవరికైనా వద్దు అనుకుంటే ఇంకా అవసరం ఉన్న వాళ్ళకి మనం అందజేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము ఎవరికైనా పెట్టుబడి డబ్బులు కావాలి అంటే ఇంట్లో ఉన్న మనము ప్రతిదానికి కలెక్టర్ ఆఫీస్ వరకు రావాల్సి వచ్చేది కానీ ఇప్పుడు దాదాపు నైంటీ పర్సెంట్ అప్లికేషన్స్ అన్ని కూడా ఎంఆర్ఓ గారి లెవెల్లో కానీ లేదంటే ఆడియో గారి లెవెల్లో సాల్వ్ అయిపోతాయి ఇక్కడైనా రికార్డు ఉన్న రికార్డు తప్పులు ఉంటాయి అంటే పేరు తప్పులు అవ్వచ్చు లేదు అంటే నేచర్ ఆఫ్ ద ల్యాండ్ అది వేరే రకమైన భూమి అవ్వచ్చు అప్లికేషన్స్ అనేది డిస్పోజ్ అవుతాయి కాబట్టి చాలా వరకు మీకు చాలా తొందరలోనే ఫాస్ట్ అయ్యే అప్లికేషన్స్ అనేది మనం డిస్పోజ్ చేసుకోవడానికి ఉంటుంది దీంతో పాటు ఇప్పుడు మీరు ఈ ఊరికి సంబంధించిన సమస్యలు ఏవైతే చెప్పారో ఒకటి ఏవైతే నోటిఫై అయ్యి అడ్మినిస్ట్రేషన్ అయి ఉన్నాయి కానీ ఈ రోజు వరకు నీళ్లు రానందువల్ల అక్కడ కల్టివేషన్ ఆల్రెడీ జరుగుతుంది అంటున్నారు అక్కడ పాస్ బుక్స్ కావాలి అని కోరుతున్నారు కాబట్టి ఒకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇద్దరు కలిసి వాళ్ళ జాయింట్ రిపోర్ట్ ఒకసారి తెప్పించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము ఈ కేసు ఎందుకంటే ఇంతకుముందే ఒకసారి వాళ్ళకి కంపెన్సేషన్ ఇచ్చి ఉన్నాం కాబట్టి దాన్ని ఫర్దర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఎక్కడ ముందుకెళ్ళాలి అనేది కూడా మనం ఆలోచిస్తాము రెండోది ఎక్కడైతే ఇప్పటివరకు ల్యాండ్ మనము ఎక్వజిషన్ చేయలేదు కానీ ఈ రోజు నీళ్లు వస్తున్నాయి కాబట్టి నష్టపోతున్నారు ఇది కూడా ఎన్ని ఎకరాలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి రెవెన్యూ నుంచి ఒకసారి జాయింట్ రిపోర్ట్ అది కూడా తెప్పిస్తాము దీంతో కూడా మనకి ఎన్ని ఎకరాలు వస్తున్నాయి వాళ్ళకి ఇప్పుడు అవసరం ఉంటే అది నోటిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది డిస్కస్ చేసి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం చేస్తాము మూడోది ఫారెస్ట్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్ గా అది ఎప్పుడు ఫారెస్ట్ ల్యాండ్ మనకి బౌండరీ డిస్ప్యూట్స్ అనేది రెగ్యులర్ గా వస్తూ ఉంటాయి దాంతో పాటు దాంతో వేయాల్సిన రోడ్స్ ఇష్యూస్ వస్తుంటాయి ఈ నాలుగైదు విలేజెస్ ఫారెస్ట్ డిస్ప్యూట్స్ ఒకసారి మాట్లాడి జాయింట్స్ అన్ని అనేది మనం టేక్అప్ చేసి బౌండరీ ఫిక్సేషన్ కరెక్ట్ గా చేసుకోవడానికి చూద్దాం కానీ ఎక్కడ కూడా కొత్త ఫారెస్ట్ ల్యాండ్ ఎక్కడ కూడా మనం ఎంప్రోచ్ అవ్వకూడదు అది న్యాయబద్ధమైన మెథడ్ కా Yeah. <laughs>